I P S అధికారి, ప్రస్తుతం రఘురామకృష్ణరాజు కేసులో నిందితుడిగా ఉన్న పివి సునీల్ కుమార్ మరొక వివాదంలో చిక్కున్నాడు. వర్గీకరణకు వ్యతిరేకంగా ఒంగోలులో జరిగినటువంటి ఒక సభకి ముఖ్య అతిథిగా హాజరయ్యాడు. ఆ సభ కొన్ని తీర్మానాలను చేసింది. రాష్ట్ర ప్రభుత్వాన్ని స్తంభింపజేయాలి, అసెంబ్లీని ముట్టడించాలి అని కూడా తీర్మానాలు చేసింది ఆ సభ. ఒంగోలులో జరిగింది ఈ సభ నిన్న. పివి సునీల్ కుమార్ ఆధ్వర్యంలో జరిగిన ఈ సభలో ఈ తీర్మానాలు జరిగినాయి. ప్రభుత్వంలో అధికారి అయ్యి ఉండి, అందులోనూ పోలీస్ డిపార్ట్మెంట్లో అధికారి అయ్యి ఉండి పివి సునీల్ కుమార్ రాష్ట్ర ప్రభుత్వాన్ని స్తంభింపచేయాలి, అసెంబ్లీని ముట్టడించాలి అనేటువంటి తీర్మానాలను ఎట్లా చేయిస్తాడు? ఇది పూర్తిగా సర్వీస్ నిబంధనలకు విరుద్ధం. ఇప్పటికే ఇటువంటి కేసును ఒకదాన్ని ఎదుర్కొంటున్నాడు. ఎంక్వైరీ జరుగుతోంది దాని మీద. అదేంటి, ఎక్స్లో ఆయన ఒక పోస్ట్ చేశాడు. తన మీద కేసు పెట్టినప్పుడు దాన్ని వ్యతిరేకిస్తూ కామెంట్ చేశాడు ఎక్స్లో. ఎవరైనా కేసు కనుక తన మీద పెడితే ఆ రకంగా ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తూ పబ్లిక్ ఫోరంలో వ్యాఖ్యానించకూడదు. దాని మీద రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఎంక్వైరీ చేస్తోంది. అది ఎట్లా ఉంటే మళ్ళీ ఇది రెండోసారి ఆయన తన సర్వీస్ నిబంధనల్ని అతిక్రమించటం, ఇది ఇంకా చాలా సీరియస్ విషయం. ఏంటి, కూటమి ప్రభుత్వం ఇప్పుడు వర్గీకరణ చేయాలి అని చెప్పి నిర్ణయించింది. వర్గీకరణ అంటే ఏంటి? ఎస్సీల్లో యాభైకి పైగా కులాలు ఉన్నాయి. అందులో ప్రధానమైన కులాలు అందరికీ తెలుసు, మాలలు, మాదిగలు. వీళ్ళల్లో మాదిగలు చదువు పరంగా, ఉద్యోగపరంగా, ఆర్థిక పరంగా చాలా ముందున్నారు. స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి అందుబాటులో ఉన్న రిజర్వేషన్లని పూర్తిగా ఉపయోగించుకున్నారు. కానీ మిగతా వాళ్ళకి ఈ రిజర్వేషన్ల ఫలాలు అందలేదు. ముఖ్యంగా మాదిగలకి. మాదిగలు కూడా పెద్ద సంఖ్యలో ఉంటారు ఎస్సీల్లో. అందువల్ల ఎస్సీలకి ఏవైతే రిజర్వేషన్లు ఇస్తున్నారో ఆ రిజర్వేషన్లని సబ్ కేటగరైజ్ చేసి ఎవరి రిజర్వేషన్ వాళ్ళకి ఇవ్వండి. ఏవైతే రిజర్వేషన్లు ఇస్తున్నారో ఎస్సీలకి వాటిని ఆయా కులాల వారీగా వాళ్ళ జనాభా నిష్పత్తి ప్రకారం రిజర్వేషన్లు ఇవ్వాలి అనేటువంటి డిమాండ్ని పంతొమ్మిది వందల తొంభైవ దశకంలో మందకృష్ణ మాదిగ తీసుకొచ్చాడు. అప్పటి నుంచి ఇప్పటిదాకా పోరాడుతూనే ఉన్నాడు. దాని మీద ఎన్నో ఉద్యమాలు జరిగినాయి. ఎట్టకేలకి సుప్రీంకోర్టు వర్గీకరణకు అనుకూలంగా తీర్పు ఇచ్చింది. ఆ తీర్పును అనుసరించి దేశంలో చాలా రాష్ట్రాలు ఇప్పుడు వర్గీకరణకి పూనుకున్నాయి. ఇది చాలా రీజనబుల్ డిమాండ్. జనాభా ప్రాతిపదికగా రిజర్వేషన్లు ఉండాలి అని అందరూ చెప్పే మాట. అసలు ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు ఉన్నదే వాళ్ళ జనాభాకి తగినట్టుగా వాళ్ళకి అవకాశాలు లేవు. అనేక అనేక చారిత్రక సామాజిక కారణాల వల్ల వాళ్ళు పూర్తి అవకాశాలను పొందలేకపోతున్నారు. అందువల్ల వాళ్ళకి ప్రత్యేకంగా రిజర్వేషన్లు కల్పించి వాళ్ళ జనాభా దామాషా ప్రకారం అవకాశాలను కల్పించాలి అనేది బేసిక్ ప్రిన్సిపల్. కానీ చాలా విచిత్రం ఏంటంటే మాలలు దీన్ని వ్యతిరేకిస్తున్నారు, చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. చివరికి పెద్ద దళిత యాక్టివిస్ట్ని అని చెప్పుకునేటువంటి పివి సునీల్ కుమార్ లాంటి వాళ్ళు కూడా వ్యతిరేకిస్తున్నారు. ఏమంటారు వాళ్ళు? రిజర్వేషన్లు వర్గీకరించకూడదట, ఇప్పుడు ఎట్లా ఉందో రిజర్వేషన్ అట్లానే ఉండాలి, అట్లానే ఉంటే ఎక్కువ లబ్ధి పొందేది ఎవరు? మాలలు. సో ఇది ఇట్లానే కొనసాగాలి. మాదిగలు కావచ్చు, రెల్లి ఇలాంటి చాలా కులాలు ఉన్నాయి, ఇంకా ఉపకులాలు, వాళ్ళెవ్వరికీ అవకాశాలు లేకపోయినా పర్వాలేదు అని భావిస్తున్నారా? సో ఇందులో రెండు సమస్యలు ఉన్నాయి పివి సునీల్ కుమార్ చేసినటువంటి పనిలో. ఒకటి, దళితుల అభ్యుదయం కోసం పనిచేస్తున్నాను అని చెప్పుకునేటువంటి సునీల్ కుమార్ గారు చాలా న్యాయబద్ధమైన వర్గీకరణ అనే అంశాన్ని ఎందుకు వ్యతిరేకిస్తున్నాడు? ఇది చాలా ఫాల్టీ ఐడియాలజికల్ పొజిషన్ కాదా? రెండు, గవర్నమెంట్లో ఒక అధికారిగా ఉండి, అందులోనూ ఐపీఎస్ అధికారిగా ఉండి ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా, ఎందుకంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇప్పుడు వర్గీకరణకు పూనుకుంది, చేయబోతోంది, అంటే గవర్నమెంట్ పాలసీని వ్యతిరేకిస్తున్నాడు పివి సునీల్ కుమార్ గారు. వ్యతిరేకిస్తూ ఒక సభ పెట్టి ఒంగోలులో అందులో తీర్మానాలు చేయటం, ఆ తీర్మానాలు కూడా ఏంటి, మేము ఈ విధానాన్ని వ్యతిరేకిస్తున్నాం అనడమే కాదు, అసలు మొత్తం ప్రభుత్వాన్ని స్తంభింపజేస్తాం, అసెంబ్లీని ముట్టడిస్తాం, మాల ఎమ్మెల్యేల ఇళ్లని ముట్టడిస్తాం, ఇట్లాంటివి పోలీస్ అధికారిగా ఉన్న పివి సునీల్ కుమార్ చేయొచ్చా? ఖచ్చితంగా దీన్ని రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంటుంది. ఆయన మరిన్ని ఇబ్బందుల్లో చిక్కుకుంటాడు, అందులో సందేహం లేదు. కాకపోతే సునీల్ కుమార్ గారు ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చినట్టున్నాడు. అదేమిటంటే ఆయన రాజకీయాల్లోకి వస్తాడు, పార్టీ పెడతాడు అని చెప్తున్నారు చాలామంది. ఎలాగో ఆలోచనలో ఉన్నాడు కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం ఏదైనా చర్య తీసుకుంటే ఒక మార్టీర్గా, ఒక విక్టిమ్గా బయటకు వచ్చి తన రాజకీయ భవిష్యత్తుని నిర్మించుకుంటాడేమో తెలియదు.